చంద్రశేఖర్ కు చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి నందినికి వచ్చే శుక్రవారం ఉదయం పది గంటల పది నిమిషాలకు వివాహ మహోత్సవం.
దేవుళ్లే దగ్గరుండి శుభలేఖ రాయిస్తున్నారంటే ఆ పెళ్లి కొడుకు ఎంత అదృష్టవంతుడు. ఆయన ఒకసారి చూడాలనుంది స్వామి.
ఇప్పటికే ఎక్కువ చూస్తున్నాం.
శుభలేఖ రెడీ, తాంబూలాలు రెడీయా?
Ready ready.
Hello, తాంబూలాలు జంటగా అందుకోవాలి.
జంట కావాలనా? డాక్టర్ నువ్వు రా, జంటగా నిలబడు.
వస్తున్నా.
జంట అంటే ఇంకో గంటతో రమ్మని కాదు, మీ భార్యను పిలవండి.
ఇంకా మా ఆవిడ ఆడుంటది బా, ఏనాడో వంట పెట్టి పాయ్.
I'm extremely sorry అండి, తాంబూలాలు దంపతులే అందుకోవాలి.
పంతులు ఈడన్ని లుంగీలే ఉంటాయి, లంగా లేవు.
ఇంట్లో అందరూ జింగి జిగిరి పాపడీలే.
పంతులు గారు ఏదో చేసి ముందు కార్యక్రమం కానివ్వండి.
Don't irritate. పుణ్య దంపతులు లేకుండా తాంబూలాలు మార్చుకోవడం కుదరదు, కుదరదు, కుదరదు.
అది కాదు పంతులు గారు, నా మాట వినండి.
నీ పేరు మీద ఎంగేజ్మెంట్ చేసుకుందాం ప్లాన్ చేసావు, అది జరగదు, నీ పెళ్లి జరగదు.
మీరెవరబ్బా?
అది మా అమ్మ మా నాన్న. మీరేంటి ఇలా వచ్చారు?
నువ్వు వచ్చి వారం రోజులైంది, ఓ ఫోన్ లేదు ఏం లేదు, అసలు ఏమనుకుంటున్నారా నువ్వు? ఒరే అన్నయ్య, నువ్వేం చేస్తున్నావురా ఇక్కడ? నిన్నేరా?
నేనా?
ఏంటి బావా ఇది, వంకాయ కూర సరిగ్గా వండలేదని పెళ్ళం పిల్లల్ని వదిలేసి వచ్చేస్తావా? Useless fellow.
ఎవరు స్వామి వీళ్ళు?
ఎవరైనా మా అయ్యా, మా అమ్మ మా నాన్న, నీ చెల్లి, నీ బావ.
ఏమిరాయుడు సొంత చెల్లెలే గుర్తుపట్టలేకపోతున్నాడు?
అది పెదమాయి పోయిన కాడి నుంచి ఈ చిన్నమాయికి చిన్న మీద చిదిగింది.
అసలు ఇక్కడ ఏం జరుగుతుందో నాకేం అర్థం కావట్లా.
ఈ అమ్మా నాన్న ఆ సీతమ్మ వారిని పెళ్లాడబోయే రాముల వారి మమ్మీ డాడీ.
ఓహో, ఇప్పుడు నాకు పిక్చర్ క్లియర్ గా అర్థమైంది. ఇప్పుడు ఇస్తాను చూడు ఒక చిన్న జఫ్డా. ఈద్ ముబారక్, ఈద్ ముబారక్, ఈద్ ముబారక్.
నాన్న, నాలుగు రోజులు అన్న పెళ్ళి ఉంది, నేను చూసుకుని వస్తాను, మీరు పదండి.
వెళ్ళిపోదాం పదండి.
శేఖర్, మీ అమ్మా నాయనలు నాకు కూడా అమ్మా నాయనలే కదా. నా తరఫున వాళ్ళు తాంబూలాలు తీసుకుంటారు. రండి నాయనా.
సూపర్ టర్నింగ్ అమ్మా, రండి కార్డ్స్ పంచుకోండి.
తాంబూలాలు తీసుకోవడం అయిపోయింది కదా బావా, వెళ్ళిపోదాం పదండి.
యాడికి రా పోయేది? వీళ్ళిద్దరూ మా అబ్బికి అమ్మా నాన్న లాంటి వాళ్ళు, పెళ్ళయ్యేంత వరకు ఇదే ఉంటారు. నువ్వు పోయి వీళ్ళిద్దరికి మంచి పప్పలు నువ్వు పంతులు రింగులు మార్పించు.
చేస్తానండి.
కింగు క్వీను రింగులు మార్చుకోండి.
పైనున్న ఛార్జింగ్ లైట్ ఏంట్రా?
డబ్బులు జేబులో పెడుతున్నారు. ఎంత ఇచ్చావు? ఐదు వేలు ఇచ్చారు. నాలుగు వేలు ఇస్తా అన్నావు. మళ్ళీ అడ్జస్ట్ చేసుకో. అలాగే అలాగే, ఇలాంటిది ఏమైనా ఉంటే మళ్ళీ తొందరగా వెళ్ళిపో, లేదంటే చెప్పేస్తాను. వస్తా బాయ్.
నందు
అన్న రింగు తొడుగుతున్నాడు, రండ్రా.
ఇతనైనా అన్నాడు.
ఇప్పుడే కదా రింగు తొడిగినాడు, యాడికి పోయినాడు?
అన్నయ్యరా
ఈయనే ఆడ ఉంటాడు.
హలొ దొంగరాజు, రింగ్ తొడిగింది మీ అబ్బాయి కాదు, నా లవర్ చందు.
చందువా? వాడెప్పుడు వచ్చినాడు? ఏయ్ చూడండి, వెతుకులాడండి, కొడుకును.
హలో హలో, వెతకాల్సింది నా హీరోని కాదు, మీ జీరోని.
ప్రతాపా, వీర ప్రతాప, యాడ్రా?
అన్నా,
చెయ్ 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 చెయ్, యాడున్నాడే నా వీర ప్రతాపు?
లంకలో.
రేయ్ వెతకండి, పట్టుకోండి, ఊరు దాటక ముందే ఆ చందుగాడిని నరికేయండి.
ఎక్కడికి వెళ్తున్నారమ్మా?
ఆ చందుగాని నరకటానికి.
గొర్రెల మందల అందరూ ఒకే వైపుకి వెళ్తే ఆడింకో వైపు నుంచి వచ్చి అన్నని ఊరు దాటించేస్తాడు. అందుకే నాలుగు గ్రూపులుగా విడిపోయి నాలుగు దిక్కులకు వెళ్ళండి. ఏదో దిక్కునాడు మీకు దొరుకుతాడు, అండ్ కుమ్మేయండి. వెళ్ళండి. ఏంట్రా బుజ్జే అంత ఉత్సాహంగా ఉన్నావు? చెప్ప,
నాకు మొత్తం అర్థమైపోయింది అన్న.
ఏమర్థమైందిరా?
విభజించు పాలించు లాగా అందరినీ ఎడగొట్టేసి ఎరగొట్టే ప్లాన్ లో ఉన్నావు కదా. ఆ ఈపీ గడి సెక్యూరిటీ లేకుండా చేసేసి ఆయన ఒంటరిని చేసేసి ఆ అమ్మాయి నువ్వు పెళ్లి చేసుకుందాం అనుకున్నావు కదా.
You smart boy, నీకంతా తెలిసిపోయిందనమాట.
మొత్తం క్లియర్ గా తెలిసిపోయింది నాకు.
ఆహా,
బుజ్జిగాడు మేడ్ ఇన్ భీమవరం ఏమనుకుంటున్నావా?
అబ్బో అది సరేగాని thanks రా బుజ్జే, ఈ ప్లాన్ లో నాకు ఇంత బాగా హెల్ప్ చేసినందుకు.
ఎందుకు నేను హెల్ప్ చేశాను? నాకేం తెలీదు.
బుజ్జే ఇక్కడ
అరే నువ్వు మాయగాడురా. ఆయన ఇందులో ఇన్వాల్వ్మెంట్ ఏంటి? నీకేం చేసిన హెల్ప్ నేను?
అది కాదురా బుజ్జే, ఇందాక కరెంట్ పోయినప్పుడు నువ్వేం చేసావు నాన్నా?
ఆ షాండ్లియర్ దింపమన్నావు, దింపాను. మళ్ళీ కట్టమన్నావు, కట్టాను.
కదా మరి విషయం ఆ పైనోడికి తెలిస్తే ఫస్ట్ నరికేది నిన్నే కదా నాన్నా.
పైన ఈ షాండ్లియర్ దింపడానికి, పైకెత్తి కట్టడానికి, నన్ను నరకడానికి సంబంధం ఏంటబ్బా?
అయ్యా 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 అన్నా అంగి దొరికినాదయ్యా.
ఏమిరా సిక్కినాడా? అంగి దొరికిందే? ఏమిరా ఏదో ఎర్ర అక్షరాలతో రాసినారే. చదువు చదువు, నువ్వు చదువు.
అది అన్నా
చూ గబునాయా, నువ్వు కూడా నా లెక్కనే. రే మీకెవరికైనా చదువు వస్తుందా?
నేను చదువుతాను.
రా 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 రా, చదువు చదువు.
రే నీచ్ కమీన్ కుత్తేగా,
అన్నా నీ పేరేదో చాలా బాగుందన్నా, నువ్వు పెట్టుకోవచ్చు కదా.
ఆయనకి పెట్టుకుందాం లేరా, నువ్వు చదువబ్బి.
కోస్తే రెండూర్లకు సరిపోయేలా ఉన్నావు అన్నా.
ఏమిరో
ఇందులో అలాగే రాస్తుందన్నా.
మరి నేను లావుగుండే సంగతి వారికంటే తెలిసినాదిరా.
ఎదురుగుండుంటే తెలియదేటండి.
అన్న రింగు మార్చినప్పుడు చూస్తుంటాడన్నా.
అన్నా నువ్వేం కంగారు పడకనా, నువ్వు చదవనా.
చదువు చదువు.
రే మీరు పెట్టిన ముహూర్తానికే నందు మెల్లో తాళి కట్టి ఇక్కడి నుంచి తీసుకెళ్తానని చెప్పాక కూడా ఆ వీపీ గాడిని నేనెందుకు తీసుకెళ్తాన్రా? ఇంట్లోనే ఉన్నాడు, వెతుక్కోండి. అదన్నా మ్యాటరు.
ఏయ్ ఇంట్లో ఉన్నాడంట్రా, వెతుకులాడండి.
రండ్రా.
అడుగురా, నన్ను కొడతాడని
ఆడుంది అన్న ఫోటోరా.
ఫోటోలు ఉన్నది అన్ననే కదరా.
ఏమిరా నీకు దిక్కినారా?
మొత్తం మంగళ మంగళం ఎత్తుకురా అన్నామన్నా, ఎక్కడా లేడు. ఆ లవర్ గాడు ఓడో కానీ మా అందరితో ఉచ్చ పోయిస్తున్నాడా.
ఒక్కొక్కడు దినాము ఒక బస్తా బియ్యము రెండు ఏట ముద్దలేస్తారు. నా కొడుకును పట్టుకోలేకుండా ఉన్నారే. రేయ్, నా కొడుకు గాన రాకుంటే ముప్పై దినాలు నీళ్లు గుడక లేకుండా చేస్తా.
అరే వడ్రాడు.
ఏమిరా,
ఎంత ఖర్చైనా సరే, ఎన్ని ప్రాణాలు పోయినా సరే ఆడు నాకు కావాలా? ఆడిని నేను నరకాలా?
వాడు యాడున్నా సరే వాడిని ఈడ్చుకొచ్చి నీ కాళ్ళ మీద పడేస్తా. రేయ్, ముందు నీళ్లు తాగురా.
ఆడిని నరికి ఆడి రక్తం తాగుతా. వెతికించు నా కొడుకుని.
అమ్మో అమ్మో
అన్నా, ఇక నీ టైం అయిపోయిందన్నా. ఏమన్నా కావాలంటే చెప్పు, తెప్పిస్తా. అబ్బా
అరే, ఆ పిచ్చోని చూస్తుంటే ఆడు దొరికిదాకా వదిలేలా లేడురా. ఒకవేళ ఆడు దొరికాడు అనుకో, ముందు ఆడిని తర్వాత నన్ను కలిపేసేస్తాడు రా. రిస్క్ రేంజ్ బాగా పెరిగిపోతుందిరా.
ఎంత రిస్క్ ఉంటే అంత మజారా బుజ్జే.
నీకు మజాగానే ఉంటుంది. ఆడేం చేస్తాడో తలుచుకుంటుంటే మాకు లీటర్ లీటర్ కారిపోతుంది ఇక్కడ. అరే నీకో నీకో దండం, నీ ప్రేమకో దండం రా. దొరికితే వేసేస్తాడు రా, ప్లీజ్ రా.
దొరికేస్తామంటావా?
ఖచ్చితంగా దొరికేస్తాం. ఆడు చూడు అమ్మూర్లో ఎలా కూర్చుని ఉన్నాడు.
ఆడికి మనం దొరికే లోపు మనమే ఆడికి దొరికెత్తే పోలా. అన్నా, ఆ చందుగాడెవడో నాకు తెలుసు.
ఎవడ్రా వాడు? ఎక్కడుంటాడు? ఎవడ్రా వాడు చెప్పు.
నేనే నందు లవర్ని, నేనే నిన్ను పైన కట్టేసింది, నేనే నందుని పెళ్లి చేసుకోబోయేది కూడా నేనే. అవునన్నా, ఆ చందుగాడు చేస్తేనే నువ్వు సంతోషంగా ఉంటావు. నీ సంతోషమే నాకు కావాలి. నన్ను చంపే అన్నా.
ఏంట్రా ఇది? నా కోసం, నా ఆనందం కోసం నీ ప్రాణాలు ఇస్తానంటావా? నువ్వు నిజంగా నా తమ్ముడివిరా. తమ్ముడు, తమ్ముడు,
నువ్వు మామూలుడు కాదన్నా. అయ్యి బాబాయ్, నువ్వు మామూలుడు కాదన్నా. నువ్వు మామూలు అన్నా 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 అన్నా, నువ్వు నిజంగా నా దేవుడు అన్నా. నీ జీవితాంతం నీ పూజ చేసుకుంటానన్నా. అన్నా అన్నా.
ఒక బచ్చగాడు ఈడకొచ్చి నా మనుషుల్ని మాయం చేస్తా ఉంటే ఏం పీకుతాంటారా మీరు?
దుబాయ్ నుంచి రాగానే మొదలు పెట్టాడా రౌండింగు. ఇప్పుడు నన్ను చూసినాడంటే బెడ్ తీసి పడ పెడతాడు.
పిల్ల నీ చేతిలో ఉంది. మూడొస్తే మూడు ముళ్ళు ఎయ్యొచ్చు, మూడు రాత్రులు చేసుకోవచ్చు. ముహూర్తం దాకా ఎందుకు ఆగినావురా?
అదంటే నాకు ప్రాణం నాయనా.
పెద్దోడా!
ఏం తమ్ముడు?
పెండ్లెప్పుడ్రా?
రేపే.
రేపటి దాకా కూసుంటే నా కొడుకుని రావణాసురుణ్ణి చేసి ఆడు రాముడై సీతనెత్తుకెళ్ళిపోతాడు. పెండ్లి ఈ దినమే. ఈ పెండ్లి ఆపనీకి ఆడు తప్పకుండా వస్తాడు. పోయి పెండ్లి పండ్లు చూడు.
అట్లే అట్లే.
ఎవడ్రాడు కొత్తగా కనపడుతున్నాడు?
మన లాయర్ నాయనా.
అవును సార్, అప్పలరాజు మేడలుండి.
అబ్బా, ఇదేంటి గుండెలో కలుక్కుమంది? మనకేం వద్దులే, మన వెనకాల శ్రీలంక దేవుళ్ళు ఉన్నారు.
ఇంటి చుట్టూ వందల మంది రౌడీలు ఉన్నారు. వీడు చూస్తే ఒకడు ఏం చేస్తాడో ఏంటో.
ఏంట్రా ఇలా తొంగి తొంగి చూస్తున్నావేంట్రా?
ఆ లవర్ గడు ఎక్కడ దొరికేస్తాడో, వీపీ గడు నన్ను ఎక్కడ చంపేస్తాడు, టెన్షన్ తో చచ్చిపోతున్నాను.
అరే.